అమ్మాయ లక్ష్మి ఓ చెంచాడు కాఫీ పొడి ఉంటే ఇస్తావమ్మా లక్ష్మీదేవి లాంటి కళ ఉందమ్మా నీ మొహంలో దాన కనుడిలో పుట్టవలసిందో అనివి ఏమిటో ఏ తాగుబోతాడు కొంపులో పడ్డావు నీ కర్మ గాలి అదేమిటమ్మా కాఫీ పొడి లేదు పోనీలేమ్మా రెండు చెంచాలు పంచదార ఉంటే ఇవ్వమ్మా రేపు పొద్దున్న తెచ్చి ఇచ్చేస్తాను నా తల్లివి కదా నా బంగారాన్ని కదా ఇవ్వమ్మా నీకు సంగతి చెప్పాలనుకుంటున్నాను మీ ఆయన గురించి ఏమిటి రావుతున్నాడనేగా అది ఊరందరికీ తెలిసిన సంగతి నీకు నాకు తెలియని సంగతి మరొకటి ఉందమ్మా ఈ మధ్య రాసల్లిగబెడుతున్నాడంటా సంపాదించింది ఐదో పదో సాని వాళ్ళ కొంపకెళ్ళి వాళ్ళ మొహాన పారేస్తున్నాడంటమ్మా చూడు నువ్వు కూడా ఒప్పని చెయ్యి ఏమిటి రాత్రికి మీ తలుపు గడ తీసుంచు ఎందుకు ఆయన వస్తాడు దేనికి నీతో పడుకోవడానికి మాట అన్నావు ఎంత మాట అన్నావు లేకపోతే కాఫీ పొడి కావాలంటే కాఫీ పొడి అడుగు చక్కెర కావాలంటే చక్కెర అడుగు లేనిపోయిన విషయాలు ఇక్కడ చెప్పకు లేనిపోయిన అన్నాను ఉంటాయి మొగాడు తిరుగుతాడు ఏ నీ దగ్గర పడుకోలేదని బాధగా ఉందా నీ నోట్లో ఊరబెట్టేదానికంటే మంచిదమ్మా ఏటైనా నమ్మకం ఏమిటయ్యా వెంకటేశ్వర స్వామికి ఇద్దరున్నారు దేవుడు కాకుండా పోయాడా దశరథుడికి ముగ్గురున్నారు మంచోడు కాకుండా పోయాడా కృష్ణుడికి పదహారు వేల మంది ఉన్నారు దేవుడు కాకుండా పోయాడా అందరి ఫలాలు నీలాగే ఉంటే దేశం ఎంత బాగుపడేది నాలు ఈ తాగుడు వీక్ ని కదా వీళ్ళందరూ వచ్చి నీ దగ్గర మాట్లాడుతున్నారు చూడు రేపటి నుంచి నేను తాగుడు మానేస్తా హలో ఆ నీకు సితారంటే ఇష్టం కదా నా సితారంటే మరీ ఇష్టం కదూ అదే రవిశంకర్ సితారంటే ఐ లవ్ అదే రవిశంకర్ స్వయంగా వచ్చి నీకు చూపించబోతున్నాను ఇవాళ గాంధీ మహల్ లో రవిశంకర్ గారి సితార్ ప్రోగ్రామ్ ఉంది నాకు రెండు పాసులు వచ్చాయి నువ్వు వస్తానంటే ఆయనే ఉంటే గుండు చేయించుకోవాల్సిన కర్మ ఏమిటి అన్నట్టు ఆమె అక్కడికి ఇల్లాలు ఆవిడే ఇంట్లో ఉంటే నాకే సితారు ఎందుకు నువ్వు రాగలవా ఓకే ఆయనతో ఒకసారి చెప్పి అవును కాసులు రెండే ఉన్నాయన్నారుగా మరి ఆయన రావాలంటే దాని ఉంది ఎక్స్ట్రా ట్రై చేస్తే సరిపోతుంది నేను ట్రై చేస్తాను ఇంటికాడా సరే ఎలాగో ఆయన వచ్చే టైం అయింది ఈ లోపల రెడీ కావచ్చు హలో గాంధీ అండి అవునండి నేను సితార జనార్దన్ మాట్లాడుతున్నాను ఓ మీరా అవునండి నాకు ప్రోగ్రామ్ కి రెండు పాసులు పంపించారు దయచేసి ఇంకో పాస్ అరేంజ్ చేయగలరా అలాగే ఓకే థ్యాంక్ యూ రింగ్ అవుతుంది హలో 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 ఏమిటి గురు సితారా ఫోనే కాదు నువ్వు లేనప్పుడు ఇంటిని కూడా ఎంగేజ్ చేసి పెడుతున్నావు అన్నమాట బాగుంది గురు సితారా ఇప్పుడు ఇంట్లోనే ఉంటే ఇక నీకు తాజ్మహల్ దక్కినట్టే హలో గుడ్ ఈవినింగ్ సరడా ఆయన వచ్చేశారు వస్తున్నా వచ్చారు వెళ్దానండి ఎక్కడికి రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పాసిల్ తీసుకొచ్చారు నేను నీతో చెప్పాను నేను వెళ్దాం అనుకోలేదు ఆయన పాసిల్ తెస్తే వెళ్ళు నాకు సితార్లో కచేరీలంటే చాలా అసక్ష్యం జనార్థన్ గారు వెళ్ళంటే ఏ ఉద్దేశం వెళ్లేదాన్నే అయితే మీరు వచ్చే వరకు నేను ఉండేది కాను వెళ్ళడానికి సిద్ధపడేగా ముస్తాబయ్యావు అవును మీరు వచ్చాక చెప్పి తీసుకెళ్దామని ఫార్మాలిటీ కోసం చెప్పి వెళ్దాం అనుకున్నావు నేను ఆలస్యంగా వచ్చుంటే వెళ్ళం దానివే అయితే నీ వచ్చే వరకు ఆగి అడిగి వెళ్ళు అంటే అప్పుడు స్నానం చేసి ముస్తాబాయి వెళ్లేదాని నేను ఫోన్ చేశాను ఆ ఫోన్ ఎంగేజ్ వచ్చింది నిన్ను ఎంగేజ్ చేసే వాళ్ళు ఇంట్లో కూర్చున్నంతసేపు ఫోన్ ఎంగేజ్ గానే ఉంటుంది రే ఏంటండి నాకు వంద రూపాయలు కావాలరా సడన్ గా కావాలంటే అక్కడి దానండి సడన్ గా అవసరం వచ్చింది కాబట్టి నీ దగ్గరికి వచ్చా ఆఫీసు గారి దగ్గరికి వెళ్తే ఉండదు కదా ఆ ఆఫీసు గారు కూడా నీ దగ్గరికి వస్తారా అంతేనంటారా అంతే కదా మరి పూల వాళ్ళు అందరూ ఏ మాట అనుకుంటున్నారా అయితే తీసుకోండి ఫస్ట్ నేర్ మాత్రం తప్పకుండా ఇచ్చేయని చెప్తున్నా వడ్డీ ఇప్పుడు తీసుకోమంటారా అప్పుడు ఇస్తాలి నీతో మాట చెప్పాలనుకుంటున్నా రా ఏటండి అది నువ్వు ఇంత సంపాదించవు కదరా నీ ఎందుకురా తల్లి పంపుతా ఉందండి స్వతంత్ర దేశం ఇది మగోడు స్వతంత్రంగా బతకాల ఆడది స్వతంత్రంగా బతకాల నా కాలం నేను నిలబడుతున్నా దాని కాలం మీద అది నిలబడుతుంది నా డబ్బుతో నేను తాగుతున్నా దాని డబ్బుతో షేర్లు గేర్లు కొనుక్కుంటది ఇండిపెండెన్స్ ఇండిపెండెంట్ ఆరు నాలుగు చోట్ల పనిచేస్తుంటే పని చేస్తే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారా మీ ఆవిడ ఎడ్మాస్ట్ గారు ఇంట్లో పనిచేస్తుంది కదా నీకు తెలుసో తెలియదు కానీ హెడ్ మాస్టర్ గారికి మీ ఆవిడికి మగాళ్ళు ఉండబట్టే లోకంలో ఆడవాళ్ళు కిరసనాయుడు పోసుకుని ఉరి పోసుకుని చచ్చిపోతున్నారా నాందలం గురించి మాట్లాడే అక్కు నీకెంత నమ్మకం పోసి పిచ్చిదాన నిన్ను నమ్మకపోతే ఎవరిని నమ్మమంటావే నేనేమన్నా సీరావు ఉన్నా ఎవరో ఏదో కూశాడే సీతను తీసుకెళ్లి అడవిలో వదిలేయడానికి ఆ రాముడు నిప్పును నమ్మాడు కానీ సీతను నమ్మలే సీత తప్పు అంట నిప్పు ఒప్పంట నిప్పులు వదికితే సీత ఒప్పైందంట అదొక రామాయణం ఒక దేవుడు అంట మొగుడు అనుమానించే పెళ్ళం పేళ అనుమానించే మొగుడు వాడు అసలు మొగుడు పెళ్ళాల కానీ గారు Salah. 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 ఎంతసేపు మీరు లేటుగా వస్తానన్నారుగా తొందరగా రావడం తప్పైపోయిందా మీరు ఆలస్యంగా వస్తారని పడుకున్నాను పై నుంచి కిందకు వచ్చేసరికి ఆలస్యం అయింది ఏమిటండి నథింగ్ కూడా మర్చిపోతున్నావా మర్చిపోయాను ఏం లేదు అదే ఏమిటండి అసలు మీకు మీకేమైంది ఏం లేదు ఏమిటండి ఇవాళ ప్రతిదీ ఎంతగా చూస్తున్నారు నేను నీకు వింతగా కనిపిస్తున్నాను నువ్వు నాకు వింతగా కనిపిస్తున్నావు మొత్తానికి ఇళ్ళంత సంతైపోయింది పని లేదు పాట లేదు చితా వీడికి ఒకరికి తెలుసు వీడు ఒకరే వాయిస్తున్నారు ప్రపంచంలో ఎవరికీ తెలియదు మనుషులు పడుకునేవడు కూర్చొనేవడు నిద్రపోనేవడు ఆలోచించినప్పుడు ఈరోజు వాడుకు మనశ్శాంతలు ఎవరిలోచిస్తున్నారు

నా మనసు ఒప్పుగా ఉందంటవా కాదు మీ నాలోకి పంచదార కూడా ఉప్పులాగే అనిపిస్తుంది మీ గురించి నాకు తెలియదుగా కొన్నాళ్ళు పోతే అది చెప్తాను ప్రస్తుతం మాత్రం సరళ గురించే చెప్పగలను ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సరళను పూర్తిగా చదివేశాను గనుక సరిగ్గా టైంకి వచ్చారు వెళ్దానండి ఎక్కడికి రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పాటలు తీసుకొచ్చారు ఎందుకండి బతిమాలతారు నేను పాడిస్తాను నా సితార్ పాడిస్తుంది చాలా చాలా ఏంటండి నేను బాంబే పెడుతున్నాను

పొద్దున్నే లేవగానే ఎందుకు డిస్టర్బ్ అయ్యాను ఆ కోపమంతా మేమే చూపించాను ఇట్స్ ఆల్ రైట్ ఈజీ నేను బాంబే పెడుతున్నాను రావుడా అవుతుంది అలాగా సరళను కూడా అనవసరంగా కేకలేశాను తను మూడిగా ఉంటుంది వచ్చేంత వరకు మీరు కంపెనీగా ఉండండి వస్తాను ఇంటికి మా ఇంటికి ఇది నీళ్లు కాదా కాదు ఎందుకు కాదు ఏ రోజున ఒక భర్త భార్యని అనుమానించి ఊరుకు వెళ్తున్నానని చెప్పి ఆ ఇంట్లోనే దాక్కుని భార్యని పరీక్ష చేశాడు ఆ తర్వాత ఆడది ఆ ఇంట్లో ఉంటే ఆడది కాదు ఒకవేళ కాపురం చేసినా అది శవంతో సమానం భర్త ఆఫీస్ కు వెళ్లగానే మరొకటి ఇంట్లో చేరి భర్త ఆఫీస్ నుంచి వచ్చే వరకు వాడితో కలక్షేపం చేస్తున్న ఆడది ఒక ఆడది పతింప్రత ఆ కాపురం ఒక కాపురం కదూ పిచ్చివాడి చేతిలో రాయంతో అనుమానస్తుడు బుర్రలో ఆలోచన అంతే అనుమానం ఈనాడు నాకు కొత్తగా రాలేదు ఆనాడు శ్రీరామచంద్రుడికి కూడా వచ్చింది వచ్చింది కానీ నీలా బీరో వెనకలా నిలబడలేదు మంత్రి కింద దాకోలేదా ఎలా అయితేనే అనుమానించాడుగా అంత మాత్రాన రాముడు రాక్షసుడు కాలేదు సీతనేలా భయపడి పారిపోను లేదు రాముడు రాక్షసుడు కాకపోవచ్చు మీరంతకంటే గొప్ప దేవుడు కావచ్చు కానీ నేను పిచ్చి సీతను కాను నిప్పులో దూకి నిజాయితీ నిరూపించుకోవడానికి ఎలా నిరూపించుకోగలం తప్పు చేశాక ఇన్నాళ్ళు ప్రేమించడానికి మనసు ఒకటే చాలనుకున్నాను కానీ విశాలమైన మనసు కావాలని ఇప్పుడే అర్థం చేసుకున్నాను నిజమే భార్య ఎవరితో తిరిగినా భరించడానికి మనసు చాలా విశాలంగా ఉండాలి గుడ్డి వాడికి కళ్ళ చోడు పెడితే అంతే అంటే వాడిని కాబట్టి పట్టపగలు ఇంత కథ నడిపావు కథలు చదివే వాడికే తెలుసు కథలు అల్లడం మిస్టర్ భరత్ కథలు కథలే జీవితాలు కాదు కథకి జీవితానికి తేడా తెలియదు మీకు తేడా నాకు బాగా తెలుసు ఇప్పుడు నీకు నాకు మధ్య జరిగే సన్నివేశం కథలో అయితే చివరి పేజీలో భార్యాభర్తలు కన్నీళ్లతో కలుసుకుంటారు కానీ ఇది జీవితం ఓసారి నువ్వు ఈ గడప దాటి వెళితే మళ్లీ కలుసుకోవటం అంటూ జరగదు మళ్ళీ ఇలాంటి నరకంలో కలుసుకోవాలని ఏ ఆడది ప్రతికొండగా అనుకోదు ఇది నరకం ఆయన ధర్మరాజు ఆయనకి నీతి నిజాయితీ తెలుసు ధర్మం అధర్మం తెలుసు న్యాయ న్యాయ విచక్షణ తెలుసు మీకేం తెలుసు ఆవేశం అనుమానం తప్ప అంటే తెగతింపులు చేసుకునేగా వెళుతున్నావు తెగించి వెళుతున్నాను కాదు బలి తెగించి వెళుతున్నావు మీ భాషలో దాని అర్థం ఏదైనా సరే నేను మాత్రం వెళ్తున్నా